Rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలం అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో గుర్తు తెలియని ముస్లిం వ్యక్తి గుడి ముందు నమాజ్ చేసి పాదరక్షలతో ఆలయాన్ని అపవిత్రం చేసిన ముస్లిం వ్యక్తిపై కేసు నమోదు చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. rajannasiricilla జిల్లా vemulawada అర్బన్ మండలంలోని అగ్రహారం ఆంజనేయ స్వామి ఆలయంలోకి గుర్తు తెలియని అన్య మతస్థుడు చెప్పులు వేసుకొని ఆలయంలోకి వచ్చాడని ఆలయం ముందు నమాజ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆ వ్యక్తిపై పోలీసులకు విశ్వ హిందూ పరిషత్ నాయకులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక ఇదే విషయంపై vemulawada శివదీక్ష సేవా సమితి సభ్యులు ఖండించారు. ఈ సందర్భంగా సత్రం కోశాధికారి రాపెల్లి శ్రీధర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతభేదాలు లేకుండా ఉంటున్న భారతదేశంలో ఇలాంటి ఘటనలు జరగడం ఆపాలని, ముత్యాలమ్మ గుడి, తాంగెలపల్లి రాములవారి విగ్రహం ధ్వంసం లాంటి ఘటనలో మతిస్థిమితం లేదని నిర్ధారించుకుంటూ ప్రభుత్వం దులిపేస్తూ వస్తుందన్నారు. ఇట్టి ఘటనపై పోలీసులు పూర్తి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. వారి వెంట సత్రం అధ్యక్షులు చేపూరి రవీందర్, ఉపాధ్యక్షులు గురుస్వాములు తదితరులు ఉన్నారు.
ఆరు నెలల నుంచి కావాలని చెప్పేసి కక్షపూరితంగా హిందూ దేవాలయాల మీద దాడి జరుగుతుంది. నిన్నటి రోజున శివలింగాన్ని ఎత్తుకుపోయారు. అలాగే మన తంగెలపల్లిలో రాములవారి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ రోజు శ్రీ హనుమాన్ temple అయినటువంటి అగ్రహారంలో కావాలని చెప్పేసి ఒక ముస్లిం వ్యక్తి చెప్పులతోని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. దాన్ని అక్కడ ఉన్నటువంటి అర్చకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీదకి దాడి చేశారు. ఈ దాడిని మేము ఖండిస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. గత గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. ఇది కావాలని కక్షపూరితంగా జరుగుతున్నటువంటి వైనం, ఎవరైనా పర్లేదు వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాం.
ఓం నమ శివాయ. చాలా విచారకరం. మరి ఈరోజు అగ్రహారం temple వద్ద ఒక ముస్లిం వ్యక్తి చెప్పులతోటి గుడి ప్రాంగణంలో తిరుగుకుంటూ మరి అక్కడ ఉన్న గుడి పంతులను కూడా హెచ్చరించడం జరిగిందని తెలిసింది. మరి ఇంతకుముందుకే హిందూ సంఘాలన్నీ కూడా కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. ఒక భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఉంటున్న సందర్భంలో మరి ఇతర పార్టీల వ్యక్తుల ప్రలోభాల లేదంటే నిజంగానే ఇవన్నీ జరుగుతున్నాయనే సందేహం వచ్చే విధంగా మొన్నటికి మొన్న తంగళ్లపల్లి రాములవారి విగ్రహం కూడా కూల్చడం జరిగింది. అంతకుముందుకు ముత్యాలమ్మ temple దాడి కూడా, ఈరోజు అగ్రహారం temple పైన కూడా ఇలా వెళ్ళడం ఏమన్నంటే ప్రభుత్వం వీరిని పిచ్చి వాళ్ళలేగా సృష్టిస్తూ వాళ్ళకు మతిస్థిమితం లేదనేది కూడా ఆలోచించుకుంటూ వదిలేయడం జరుగుతుంది. దయచేసి ఎవరి మత విలువలు వారి, ఎవరి మతం ప్రకారం వాళ్ళం మనము ఇక్కడ లౌకికవాదంతో స్వేచ్ఛగా జీవిస్తున్న భారతదేశం. దయచేసి ఇలాంటి అల్లకల్లోలాలు సృష్టించకుండా ఉంటే బాగుంటుందని అన్ని మతాల వారికి కూడా ఒకసారి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం. ఇలాంటి చర్యలు మరొకసారి పాల్పడకుండా ఉండాలని ఈరోజు గాంధీజీ వర్ధంతి కాబట్టి మేము దీక్షలో ఉన్నాం కాబట్టి శాంతియుతంగానే ఆయన మార్గంలో మేము మొదటిసారిగా హెచ్చరించడం జరుగుతుంది. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని మా సబ్బండ వర్ణ హిందూ సంఘాలన్నీ బాధతోటి ఉన్నప్పటికీ మేము ఇలా శాంతియుతంగా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి దీనిపై ప్రభుత్వం మరియు పోలీసు వారు పూర్తి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మా శివదీక్ష సేవా సమితి తరఫున అందరం చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా ఏది ముస్లిం సోదరుడు వచ్చి తిరిగినా ఏదైనా బయట కార్యక్రమంలో పోలీసు వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ మతసింతం లేదని చెప్పడం ఇది కరెక్ట్ విషయం కాదు. ఏదైనా ఉంటే కరెక్ట్ చర్య తీసుకొని మా మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిందిగా గవర్నమెంట్ పైన కానీ పోలీస్ శాఖ పైన కానీ ఉన్నది, దాన్ని నిర్వర్తించండి. ఈరోజు గాంధీజీ కాబట్టి సామూహికంగా మేము అందరం సాములం ఈ ధర్నా చేయకుండా చేస్తున్నాం. దయచేసి పోలీస్ శాఖ వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.